ఈరోజైతే నేను కందిపప్పుతో కిచిడి చేస్తున్నాను. ఇంకా పని ఉంది కాబట్టి ఇంకా తొందర త్వరగా ఒకటి చేసేయాలి కాబట్టి నేనైతే కిచిడి చేస్తున్నాను. దానికోసం అయితే ఫస్ట్ ఆయిల్ తీసుకున్నాను, అలాగే కాస్త ఘీ, చూడండి కాస్త నెయ్యి తీసుకున్నాను. రైస్ ఇలా కడిగి పెట్టుకున్నాను, కందిపప్పు బియ్యాన్ని. చూడండి ఆయిల్ హీట్ అవుతుంది. దీంట్లో మసాలా ఐటమ్స్ వేస్తున్నాను. మరాఠీ మొగ్గ, అనాస పువ్వు, అలాగే లవంగాలు, కాస్త సాజీరా. నెక్స్ట్ దీంట్లో బగారా ఆకు వేస్తున్నాను. అలాగే దీంట్లో పచ్చిమిర్చి, ఉల్లిపాయలు కూడా వేస్తున్నాను. చూడండి పచ్చిమిర్చి అయితే ఇలా రెండు ముక్కలుగా కట్ చేసి అయితే వేస్తున్నాను. మనకు ఆయిల్ అలా రాకుండా ఇలా కాసి పెట్టుకుంటే ఆయిల్ మొత్తం ఇలా చిల్లదు. సో ఇలా రెండు మనం ఇంకా ఇవి తీసేసి బయట వేస్తాం కాబట్టి ఇలా రెండు రెండు ముక్కలుగా చేసేస్తున్నాను. అలాగే కట్ చేసిన ఆనియన్, చూడండి ఫ్రెండ్స్, ఆనియన్స్ అలాగే పుదీనా కూడా వేస్తున్నాను. అలాగే దీంట్లో క్యారెట్ కూడా వేస్తున్నాను. చూడండి, ఆలు, నేను ఆలుని కూడా ఇలా కట్ చేసుకొని వేస్తున్నాను. క్యారెట్ కట్ చేసి వేస్తున్నాను. ఇలా కలుపుతున్నాను. హాయ్ ఫ్రెండ్స్, ఎవరైతే చూస్తున్నారో ప్లీజ్ లైక్ చేయండి మా ఛానల్ని. ఈరోజైతే నేను కందిపప్పుతో కిచిడి చేస్తున్నాను.
అందరికీ హ్యాపీ సంక్రాంతి. ఇంకా అందరు కూడా చక్కగా ముగ్గులు వేశారని అనుకుంటున్నాను. నేను కూడా ముగ్గులు వేసి కలర్స్ వేసుకున్నాను. చాలా బాగా వచ్చింది. ప్రాక్టీస్ ఏముండదు, అప్పటికప్పుడు మామూలుగా వేసేయడమే. టమాటా కూడా టమాటా కూడా కట్ చేసి వేసుకుంటున్నాను. ఇందులో ఫస్ట్ ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ అయ్యాక ఆయిల్ హీట్ అయ్యాక ఉల్లిపాయలు పచ్చిమిర్చి వేసుకున్నాను. ఆ తర్వాత పుదీనా, క్యారెట్స్, ఆలు, టమాటో వేసాను. అలాగే మసాలా ఐటమ్స్ అన్నీ కూడా తాలింపులో వేసాను. ఇప్పుడు అల్లం పేస్ట్ వేసాను. చూడండి, ఫ్రెష్గా నూరుకున్న అల్లం పేస్ట్ అయితే నేను వేస్తున్నాను. ఇంకా స్టోర్ చేసుకున్న అల్లం కంటే కూడా అప్పుడే నూరిన అల్లం పేస్ట్ వేస్తే చక్కటి స్మెల్ వస్తుంది, టేస్ట్ బాగుంటుంది, ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుంది. మనము ఒక ఫైవ్ మినిట్స్ అయితే ఇలా మూత పెట్టుకుందాం. మూత పెట్టుకోవడం వల్ల అవి త్వరగా ఉడుకుతాయి. అలాగే ఇందులో కొత్తిమీరని కూడా వేసుకోవాలి. ఇప్పుడు కొత్తిమీర చాలా తక్కువ రేట్లో ఉంది. కట్ట మనకు టెన్ రూపీస్కి, ఫిఫ్టీన్ రూపీస్కి పెద్ద కట్ట ఇస్తున్నారు. సో ఏది ఎక్కువగా ఏ సీజన్లో ఎక్కువగా దొరికితే అది మనము ఎక్కువగా వాడాలి. చూడండి, కొత్తిమీర కూడా వేసేస్తున్నాను. అల్లం వేసినప్పుడు కాస్త అడుగంటుతుంది, అలా అడుగంటకుండా చూసుకోవాలి. చూడండి, అన్నీ కూడా చక్కగా వేగుతున్నాయి. హాఫ్ బాయిల్ అయిన తర్వాత మనమైతే రైస్ వేసి వేయించుకుందాము ఒక ఫైవ్ మినిట్స్. దీంట్లో కాస్త సాల్ట్ వేస్తున్నాను. చూడండి, అంటే కాస్త సాల్ట్ అయితే వేస్తున్నాను.
ఒక ఫైవ్ మినిట్స్ మళ్ళీ మూత పెట్టుకుందాం. ఈలోగా మనము పప్పు అయితే కడిగి రెడీగా పెట్టుకోవాలి బియ్యము. అలాగే మనము ఇందులో కందిపప్పు లేదంటే పెసరపప్పు లేదా మైసూర్ పప్పు, శనగపప్పు ఇలా ఏ పప్పు అయినా కూడా మనం వాడచ్చు. స్మెల్ అయితే చాలా బాగా వస్తుంది. మీలో ఎంతమందికి కిచిడి అంటే ఇష్టమో కామెంట్ చేయండి. ఇంకా ఫస్ట్ నుంచి చెప్తున్నాను. ఫస్ట్ ఒక గిన్నె తీసుకొని అందులో ఆయిల్ వేసి one spoon or two spoons ghee వేయాలి. ఆ తర్వాత మసాలా ఐటమ్స్ అన్నీ వేసిన తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిర్చి వేసుకొని కాస్త వేగిన తర్వాత పుదీనా, అలాగే క్యారెట్స్, ఆలు, టమాటో ఇవన్నీ కూడా వేసి కాస్త వేగిన తర్వాత అల్లం పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేంతవరకు వేయించుకొని ఆ తర్వాత సాల్ట్ కూడా వేసుకున్నాను. నెక్స్ట్ అయితే ఇప్పుడు కడిగి పెట్టుకున్న ఈ రైస్ పప్పునైతే నేను దీంట్లో వేసి ఒక ఫైవ్ మినిట్స్ నేను వేయిస్తాను. వేగిన తర్వాత చూడండి, ఇప్పుడైతే రైస్ వేసేస్తున్నాను. ఇలా ఈ రైస్ అంతా కూడా చక్కగా వేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ అయితే వీటిని వేయించుకోవాలి. మనకు కావలసిన కిచిడి చక్కగా పొడి పొడిగా రావాలి అంటే ఇలా రైస్ని, నానబెట్టిన పప్పు రైస్ని మనము ఈ తాలింపులో వేసి ఒక ఫైవ్ మినిట్స్ వేయించుకుంటే చక్కగా పొడి పొడిగా వస్తుంది. నేను వన్ అండ్ హాఫ్ గ్లాస్ పప్పుతో కలిపి వన్ అండ్ హాఫ్ గ్లాస్ చేస్తున్నాను. ఫ్రెండ్స్, టూ గ్లాసెస్ వాటర్ తీసుకున్నాను. ఎందుకంటే మనకు బాగా మెత్తగా కాకుండా చక్కగా పొడి పొడిగా రావడానికి నేనైతే ఇదంతా కూడా ఇలా కలుపుకుంటున్నాను. చూడండి, ఇలా కలుపుకొని ఈ ఆయిల్లో ఈ రైస్ పప్పు అంతా కూడా చక్కగా వేయించుకోవాలి ఒక ఫైవ్ మినిట్స్. చూడండి, ఒక ఫైవ్ మినిట్స్ అయితే నేను మూత పెడుతున్నాను.
హాయ్ ఫ్రెండ్స్, ఎవరైతే చూస్తున్నారో ప్లీజ్ లైక్ చేయండి మా ఛానల్ని. ఈరోజైతే కందిపప్పుతో నేను కిచిడి చేస్తున్నాను. ఇంకా కర్రీస్ తినను అంటున్నారు, సో నేనైతే ఈ కిచిడి చేస్తున్నాను. చాలా బాగుంటుంది, మీరు కూడా ట్రై చేయండి. చూడండి ఫ్రెండ్స్, ఇవైతే పచ్చి బఠానీలు. చూడండి చక్కగా ఈ గింజలు అయితే నేను దీంట్లో వేసేసుకుంటాను. మనము మామూలుగా బయట అమ్మే అంటే విడిగా అమ్మే బఠానీలు అయితే కలర్ యాడ్ చేస్తూ ఉంటారు. ఎప్పుడైనా ఇలా మీరు కాయలతో ఉన్నవి తీసుకుంటే మనకు చక్కగా ఎప్పుడంటే అప్పుడు ఫ్రెష్గా వాడుకోవచ్చు, పచ్చిగా ఉంటాయి. వీక్లీ వన్స్ తెచ్చి ఫ్రిడ్జ్లో పెట్టుకున్నా కూడా మనకు ఎప్పుడంటే అప్పుడు యూజ్ చేసుకోవచ్చు ఆ వీక్ మొత్తంలో. చూడండి, దీనికి మొలకలు కూడా వచ్చేస్తున్నాయి. నేను సండే రోజు తెచ్చుకున్నాను. ఇలా కిచిడి చేసినప్పుడు, బగారా రైస్ చేసినప్పుడు నేనైతే వాడుతుంటాను. ఇవి హాఫ్ కేజీ ఫిఫ్టీ రూపీస్కి ఇచ్చారు. చూడండి, ఇవైతే గింజలు చాలా తక్కువ ఉన్నాయి. చూద్దాం బఠానీ చెట్లు వస్తాయేమో. నేను కాస్త వేర్లు వచ్చినవి తీసేసాను. చూడండి ఎన్ని కాయలతో ఆ కొన్ని వచ్చాయి, ఆ కొన్ని మాత్రమే వచ్చాయి. వీటిని అన్నిటిని కూడా ఇందులో వేసేస్తున్నాను. ఓకే ఫ్రెండ్స్, ఇదంతా కూడా చక్కగా రైస్ ఫ్రై అయిపోయింది. ఇప్పుడు మనము వాటర్ వేసేస్తున్నాము ఇందులో.
ఇప్పుడు ఇదంతా కూడా కలిసేలా కలుపుకోవాలి. చూడండి, చూస్తుంటేనే చాలా బాగుంది. చక్కగా క్యారెట్, ఆలు, అలాగే బఠానీ, ఇంకా మసాలా ఐటమ్స్ ఇవన్నీ కలిసి చాలా బాగున్నాయి. స్మెల్ కూడా చాలా బాగా వస్తుంది. అల్లం పేస్ట్ వేసాం కాబట్టి చక్కగా స్మెల్ అయితే వస్తుంది. కాస్త మనం సాల్ట్ చూసుకొని తక్కువగా ఉంటే వేసుకుంటే సరిపోతుంది. కాస్త వేస్తున్నాను సాల్ట్. అలాగే అవసరమైతే మనము వాటర్ యాడ్ చేసుకోవాలి, లేదా ఇలా ఉంచితే సరిపోతుంది. హాయ్ ఫ్రెండ్స్, ఎవరైతే చూస్తున్నారో ప్లీజ్ లైక్ చేయండి. నేనైతే కందిపప్పుతో కిచిడి చేస్తున్నాను, చాలా బాగుంటుంది, మీరు కూడా ట్రై చేయండి. దీంట్లో అయితే చక్కగా క్యారెట్స్, ఆలు, అలాగే బఠానీ ఇవన్నీ వేసాను. పుదీనా, కొత్తిమీర, మసాలా ఐటమ్స్, అల్లం పేస్ట్ ఇవన్నీ వేసి చేస్తున్నాను. చూడండి, చాలా బాగుంటుంది, మీరు కూడా ట్రై చేయండి. కాసేపు ఇలా మూత పెట్టుకుందాము. హాయ్ ఫ్రెండ్స్, ఎవరైతే చూస్తున్నారో ప్లీజ్ లైక్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పటికప్పుడు కూరగాయలు ఏమి లేకపోయినా, ఏం తినాలనిపించకపోయినా ఇలా కిచిడి చేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా ఈ సంక్రాంతికి అయితే పిండి వంటలు ఇవన్నీ చేసుకుంటాం కాబట్టి టైము చాలా తక్కువ ఉంటుంది. మార్నింగ్ ఇంకా ముగ్గులు వేసే టైము అదంతా కూడా చాలా టైం అయిపోతూ ఉంటుంది. సో ఇంట్లో పని అవంతా కూడా ఉంటాయి కాబట్టి చక్కగా సింపుల్గా కిచిడి వేసుకొని తింటే చాలా బాగుంటుంది. చూడండి, చక్కగా కిచిడి అయితే రెడీ అవుతుంది. మనకు వాటర్ క్వాంటిటీ సరిపోయిందా లేదా అని చూసుకొని మనం వాటర్ యాడ్ చేసుకోవచ్చు.
చూడండి ఫ్రెండ్స్, చక్కగా కిచిడి అయితే రెడీ అవుతుంది. ఈ కిచిడిని ఎన్ని పప్పులతో చేయొచ్చు అంటే మామూలుగా అయితే ఫస్ట్ మైసూర్ పప్పు, అలాగే మా చిన్నప్పుడు మా అమ్మ పెసరపప్పు శనగపప్పుతో చేసేది. ఇంకా మ్యారేజ్ అయిపోయాక అత్తయ్య వాళ్ళు అయితే మైసూర్ పప్పుతో చేస్తారు. అలానే కందిపప్పుతో కూడా చేస్తారు. ఎందుకంటే చాలామంది పెసరపప్పు శనగపప్పు తింటే చీము వస్తుంది, అలా తినకూడదు, కొంత తినే వాళ్ళు కూడా ఉంటూ ఉంటారు. సో అలాంటి వాళ్ళైతే కందిపప్పుతో చేసుకొని తిన్నా కూడా అసలు సేమ్ టేస్ట్ అలానే ఉంటుంది, చాలా బాగుంటుంది. సో మూత పెట్టేసుకుందాం. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత అయితే మనకు కావాల్సిన కిచిడి అయితే రెడీ అయిపోతుంది. చూస్తూ ఉండండి ఫ్రెండ్స్. ఎవరైతే చూస్తున్నారో లైక్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. నేను చేసుకునే కిచిడిని, మా ఇంట్లో చేసుకునే వంటల్ని అయితే నేను మా ఛానల్లో అన్నీ పెడతాను. అలాగే మీరు కూడా ఇలానే చేసుకుంటారా లేదంటే డిఫరెంట్గా చేసుకుంటారా అనేది కామెంట్ చేస్తూ ఉండండి. ఇలా సిమ్లో పెట్టిన తర్వాత ఇంకా ఏమైనా వాటర్ కావాలా అనేది చూసుకొని సరిపోతే ఇంకా సిమ్లో పెట్టేసి ఒక టూ త్రీ మినిట్స్ నుంచి ఆఫ్ చేయొచ్చు. లేదా వాటర్ కావాలి అంటే కాస్త చల్లుకొని సిమ్లో పెట్టుకొని ఫినిష్ అయిపోతుంది కిచిడి. కుక్కర్లో అయితే మనకు సరిపడా వాటర్ వేస్తే సరిపోతుంది, చక్కగా అది ఉడికిపోతుంది. ఇలా గిన్నెలో పెడితే మాత్రం మనము అడ్జస్ట్ చేసుకోవచ్చు వాటర్ని. దాంట్లో అయితే వన్ గ్లాస్కి వన్ అండ్ హాఫ్ వాటర్ పోస్తే మనకు విజిల్ వచ్చే కుక్కర్లో సరిపోతుంది. రైస్ కుక్కర్లో కూడా సేమ్. ఓకే ఫ్రెండ్స్, ఒక్కసారి చూద్దాం. చూడండి ఫ్రెండ్స్, కిచిడి రెడీ అయిపోయింది. చక్కగా వేడి వేడి కిచిడి అయితే మనం తినొచ్చు.
చూడండి ఫ్రెండ్స్, కిచిడి రెడీ అయిపోయింది. మీరు కూడా ఇలానే చేసుకోండి, చాలా బాగుంటుంది. అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. Thank you for watching. Please subscribe my channel.